హలో అండి, నమస్తే. Welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, నదుల్లో నాణాలు ఎందుకు వేస్తారు అని. అప్పుడు పూర్వము పెద్దవాళ్ళు నాణాలు వేయమని ఎందుకు చెప్పారంటే, అప్పుడు రాగి నాణాలు ఉండే. మనకిప్పుడు కైన్స్ ఎట్లా ఉన్నాయి, అప్పుడు రాగి కైన్స్ ఉండే. కాబట్టి వాళ్ళు ఆ రాగి ప్రతి ఒక్కళ్ళు వేసి దండం పెట్టుకోండి అని దేవుని పేరు చెప్పి అలా చెప్పారట. వాళ్ళకి దేవుడి పేరు చెప్తే వాళ్ళు శ్రద్ధగా భక్తిగా చేస్తారని అట్లా వేసి మొక్కుకోండి అని చెప్పారట వాళ్ళు. దానిలో సైన్స్ దాగి ఉంది. రాగి నాణాలు వేస్తే నీరు ఫిల్టర్ అవుతుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేసిన కాయిన్స్ ఉన్నాయి. మనం ఇవి వెయ్యొద్దు, వెయ్యొచ్చా వేయరాదా అని మనం ఆలోచించుకోవాలి. పెద్దవాళ్ళు ఏదైనా చెప్పిండ్రు అంటే దాంట్లో ఏమున్నది, రీజన్ ఏంటి అని తెలుసుకోవాలి. ఇప్పుడు మనం వేసే కాయిన్స్ వేస్తే వేస్టే అవి, దానివల్ల మనకేమీ ఉపయోగం లేదు, నీరు శుద్ధి కాదు. మనం కూడా ఇప్పుడు రాగి కాయిన్స్ వేద్దాం. రాగి చిన్న చిన్న ఏమన్నా కాయిన్స్ లాగా చేయించుకొని నదుల్లో వెళ్ళినప్పుడు, పుణ్యస్థానాలకు వెళ్ళినప్పుడు రాగితో చేపించిన కాయిన్స్ వేసి దండం పెట్టుకుందాం. మనం కూడా నీటిని శుద్ధి చేసుకుందాం. ఇలా ఈ సైన్స్ దాగి ఉందండి. పెద్దవాళ్ళు ఏది చెప్పినా అప్పుడు పూర్వము దాంట్లో సైన్స్ ఉంది. మనము ప్రతిదీ తెలుసుకోవాలి. మనం తెలుసుకోకుండా మూఢనమ్మకంగా వెళ్తున్నాం. ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. కాశీకి వెళ్ళినప్పుడు మనము కాయో పండో వదిలేయాలి అంటారు. ఎందుకంటారు? కాశీకి వెళ్తే కాయో పండో ఎందుకు వదిలేయాలి అంటారు? లేకపోతే మనకి ఇష్టమైంది వదిలేయాలి అంటారు కదా. ఎందుకు అనేది మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాను. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మనం నదుల్లో నాణాలు ఎందుకు వెయ్యాలి అనేది తెలుసుకోవాలి. అందరికీ షేర్ చేయండి. మన నదులను మనము శుద్ధి చేసుకుందాం. ప్రతి ఒక్కరం ఆలోచిస్తే నదులు శుద్ధి అవుతాయి. ప్రతిదీ తెలుసుకొని అన్నీ చేద్దాం.